హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే ముందుగా షోల్డర్స్ ఎలా జాయిన్ చేయాలో డ్రెస్కి చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్స్ వేసిన తర్వాత హ్యాండ్స్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూపిస్తాను స్టెప్ బై స్టెప్. ముందుగా అయితే రెడీ చేసుకున్న డ్రెస్కి ఇలా హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు ఖర్చు వదులుకుని జాయింట్ చేసుకోండి. ఎప్పుడైనా సరే డ్రెస్కైనా బ్లౌజ్కైనా హాఫ్ ఇంచు ఖర్చు వదులుకోండి. ఓకే, ఈ విధంగా డబుల్ స్టిచ్ వేయాలండి. ముందు నెక్కి అయితే గట్టి కుట్టు వచ్చే విధంగా చూసుకోండి. చూడండి, ఇక్కడ రఫ్ లాగుతున్నాను నేను. ఈ విధంగా వచ్చేలాగా చూసుకొని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసేయండి. ఈ విధంగా డబుల్ స్టిచ్ వేసుకుంటే ఏంటంటే గట్టిగా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వస్తుందో. ఈ విధంగా వేసుకొని హ్యాండ్ అయితే రెడీ చేసుకుందాము. ముందుగా హ్యాండ్ ఈ విధంగా కుట్టుకొని ఉంచుకోవాలి, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు దీన్ని జస్ట్ ఇలా మడుచుకుని అంచుల వరకు కుట్టుకుందాము. ఈ విధంగా ఒక సన్న స్టిచ్ అయితే వేసుకోండి. దాని పక్కన ఇంకో స్టిచ్ వేయండి. డబుల్ స్టిచ్ వేస్తే ఏంటంటే చూడడానికి అందంగా ఉంటుంది. ఇలా సింగిల్ స్టిచ్ వేసి వదిలేయొద్దు. ఇలా డబుల్ స్టిచ్ వేస్తే ఏంటంటే చిన్న పట్టీలాగా సూపర్గా ఉంటుంది చూడడానికి హ్యాండ్ వచ్చేసి. చూడండి, హ్యాండ్ అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు డ్రెస్కి ఎలా అటాచ్ చేయాలో చూపిస్తాను. షోల్డర్ దగ్గర నుంచి అటాచ్ చేయాలండి. చూడండి, షోల్డర్ దగ్గర నుంచి స్టిచ్ వేసుకుంటూ కిందికి వచ్చేయాలి. ఓకే, హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండే విధంగా చూసుకోండి. పావించ్ అయితే పెట్టొద్దండి, ఎందుకంటే డ్రెస్ పిగిలిపోతుంది. పావించి పెడితే హాఫ్ ఇంచ్ కంపల్సరీ ఉండాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా వేసుకుంటూ మళ్ళీ తిరిగేసి షోల్డర్ దగ్గర నుంచి వేసుకుంటూ కిందికి రావాలి. ఓకే, ఈ విధంగా రెండు వైపులా వేసిన తర్వాత ముందు అంటే చంక దగ్గర నుంచి ఒక కుట్టు వేసుకుంటూ మళ్ళీ బార్కి రావాలి, అంటే హ్యాండ్ మొత్తం. చూసారా, ఇప్పుడు రెండు కుట్లు అయిపోయినాయి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అదే మనం హ్యాండ్ చంక దగ్గర నుంచి జాయిన్ చేసామనుకో రాదండి, ఇట్లా షోల్డర్ దగ్గర నుంచే జాయిన్ చేయాలి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.